Praise lord. ఉదయకాల వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 68వ కీర్తన 19వ చరణం. ప్రభు స్తుతి నందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించి ఉన్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట చూడండి. ప్రభు స్తుతి నందును గాక, అనుదినము ఆయన మన భారమును భరించుచున్నాడు. నిజమే కదా? ప్రతి దినము మన భారాన్ని మోసేది ఎవరండి? ఆయన మోస్తున్నాడు. మనకున్న భారాలన్నీ మోసేది ఆయనేనండి. అందుకే ప్రభు స్తుతి నందును గాక అంటున్నాడు. అనుదినము మన భారాలన్నీ కూడా మోసే దేవుడు ఆయనే. నీ భారము యెహోవా మీద మోపుము, నీకు విశ్రాంతిని కలుగు చేయును. నీ భారం ఏమైందో, ఏమై ఉన్నదో ప్రియ సహోదరి సహోదరుడు, నా ప్రభు నీతో మాట్లాడుతున్న వాగ్దానం ద్వారా. ప్రభు స్తుతి నందును గాక, మన భారం అంతా కూడా దేవుడే మోస్తున్నాడని మాట్లాడుతున్నాడు. నీ భారం ఏముందో ఈ ఉదయకాలం ప్రభువుకు అప్పచెప్పేసేయండి. దేవుడు నీ భారాన్ని అంతా మోస్తాడా అని కింద అధ్యాయాలు చూస్తారు కదా, చూడండి, దేవుడే మనకు రక్షణకర్త అయి ఉన్నాడు. మనకు రక్షణకర్త అండి దేవుడు. కొంతమంది చూడండి, వారి రక్షణ కోసం, వారి కాపుదల కోసం కొంతమంది గొప్ప గొప్ప వారిని, ఆ గన్ మ్యాన్లు అంటారు, సెక్రటరీని, లేకదంటే ఆ అపార్ట్మెంట్, ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎదురు కూడా గురకా వాళ్ళని పెట్టుకుంటారు, లేక వాచ్మెన్లు పెట్టుకుంటారు. వారు ఎందుకు అంటే వారి ఇంట్లో ఉన్న వస్తువులకు మాత్రమే వారు రక్షణగా ఉంటారు. నీ ప్రాణాన్ని కాపాడేది దేవుడు మాత్రమే. నీ ప్రాణాన్ని కాపాడువాడు ఆయనే. అందుకే ఆయన నామము స్తుతి నందును గాక. ఈ ఉదయకాందు నా ప్రభు నామము స్తుతి నందును గాక. నీ భారము ఆయన మీద వేయండి. ఆయన మన రక్షణకర్తకు దేవుడు. ఆయన మన రక్షణ చూపించే దేవుడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా నిన్ను రక్షించే దేవుడు ఆయనే. నీ ప్రయాణంలో తోడుగా ఉండే దేవుడు ఆయనే. నీ ఉద్యోగ విషయంలో ఆయన కాపాడే దేవుడు ఆయనే. నీ పిల్లలు స్కూల్కి వెళ్తున్న విషయంలో ఆయన కాపాడే దేవుడు ఆయనే మిమ్మల్ని, మీ పిల్లలను. కాబట్టి అంటున్నాడు, ప్రభు స్తుతి నందును గాక. అనుదినము అనుదినము, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ప్రతి దినము సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కాపాడే దేవుడు ఆయన. ఆయన కృప చూపించే దేవుడు ఆయన. అందుకే అంటున్నాడు, ప్రభు స్తుతినందును గాక. అనుదినము చూడండి చూడండి, అనుదినము ఆయన మన భారమును భరించి ఉన్నాడు. దేవుడే మనకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఎంత గొప్ప మాటలండి. ఆయన నీకు రక్షణకర్తగా ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన నీకు రక్షణకర్తగా ఉంటే నీకు ఏమి కూడా అపజయం ఉండదు, ఏ అపాయము నీ దరి చేరదు. నీ కుడి పక్కన 1000 మంది పడిన, ఎడం పక్కన 10,000 మంది కూలినను ఏ అపాయము నీ దరి చేరనివ్వదు.
Praise Lord. హల్లెలూయా. అమెరికా దేశంలో చూస్తే చూడండి, అనేక గ్రామాలన్నీ కూడా కాలిపోయి ఎలా అయిపోయింది అంటే సొదొమ గొమొర్రా పట్టణంలాగా అయిపోయింది. కానీ ఒక్క ఇల్లు మాత్రమే క్షేమముగా ఉంది. దేన్ని బట్టి అంటే ఆయన రక్షించాడు ఆ కుటుంబాన్ని. హల్లెలూయా. అనుదినము అనుదినము ఆ కుటుంబాన్ని కాపాడుతూ, ఆ గృహాన్ని కాపాడుతూ, ఆ కుటుంబ బిడ్డలను కాపాడుతూ వచ్చినట్లుగా నా ప్రభు మీ కుటుంబాలను కాపాడును గాక. చూడండి, ఆ దేశమంతా, ఆ ప్రాంతం అంతా కూడా నాశనం అయిపోతే ఒకే ఒక ఇల్లు, అదే దేవుణ్ణి ఆశ్రయించిన ఇల్లు, దేవుని నమ్ముకున్న ఇల్లు, దేవుని బిడ్డల ఇల్లు. అది ఆ కుటుంబాన్ని కాపాడాడు. నీ కుటుంబాన్ని కూడా కాపాడుతాడు, రక్షిస్తాడు. కింద అధ్యాయాలు చూస్తే అంటాడు చూడండి, దేవుడు మన పక్షమున సంపూర్ణ రక్షణ కలుగు చేయు దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. దేవుడై ఉన్నాడు. చూడండి, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. మరణాన్ని తప్పించాలంటే ఎవరు వశమై ఉన్నది? డాక్టర్ల వల్ల కాదండి. డాక్టర్ల కంటే పరమ వైద్యుడు మన ప్రభు. జీవం మరణం యెహోవా వశమై ఉన్నది. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఆయన నామము స్తుతినందదగునుగాక, ఆయన అనుదినము రక్షణ నీకు ఉండును గాక, అనుదినము నిన్ను కాపాడును గాక. Praise Lord. హల్లెలూయా. నీ భారాలు దేవుని మీద వేయండి. ఉదయకాలం ఏమైతే ఉన్నదో, వ్యాధి ఉందా, కుటుంబంలో అప్పు సమస్యలు ఉన్నాయా, కుటుంబంలో సమాధానం లేని సమస్యలు ఉన్నాయా, భార్య భర్తలు విడిపోయిన స్థితిలో ఉన్నారా? అయితే నువ్వు నా దేవుని దగ్గరకు వచ్చి నీ భారం అంతా దేవుని మీద వెయ్యి. ఆయన నీ భారం భరించే దేవుడు ఆయనే. కొంతమంది నీ భారాన్ని కొంతమటుకే మోస్తారు మనుషులైతే, బంధువులు కొంతమటుకే మోస్తారు, భార్య భర్త అయినా బిడ్డలైనా కొంతమటుకే మోస్తారు. నీ చివరి ప్రాణం ఉన్నంత మటుకు నిన్ను కాపాడే దేవుడు, నిన్ను కాపాడి రక్షించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే నజరేయుడైన యేసు మాత్రమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే నిన్ను కాపాడేవాడు. నీ భారం ఆయన మీద ప్రతి దినము అనుదినము నిన్ను కాపాడే దేవుడు ఆయన నీ ఉదయకాలం వాగ్దానం ద్వారా నీతో సెలవిస్తున్నాడు. కనుక ఇటు వాగ్దానాన్ని మీరందరూ కూడా స్వతంత్రించుకోవాలి అంటే నువ్వు ఈ వాగ్దానాన్ని నమ్మాలి. ప్రభు స్తుతి నందబడాలి. నీ కుటుంబంలో ప్రభు స్తుతి వినపడాలి. నీ జీవితంలో ప్రభు స్తుతి నందబడాలి. ఆయన మాత్రమే నువ్వు స్తుతించాలి. ఆయన స్తుతిస్తే అనుదినము అనుదినము నీ భారాలు ఆయన మోస్తాడు, నిన్ను కాపాడుతాడు, రక్షిస్తాడు, సంరక్షిస్తాడు. కాబట్టి ఇటు వాగ్దానం ప్రకారం మనందరి జీవితాలు నెరవేర్చి ఇటు వాగ్దానం ప్రకారంగా మనందరి జీవితము గాక. ఇటు వాగ్దానం మీ పట్ల మీ కుటుంబం పట్ల నీరు కట్టి దేవుడు ఫలింప చేయును గాక. ఆమేన్. Praise the Lord.